Ranjith Ophir అయ్య గారు అంటే నాకు ఎంతో ఇష్టం. నేను భద్రాచలం నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు యశోద అయ్య గారు. ఇక మరి పాపములు క్షమించే అధికారం ప్రభువుకు ముందే ఉన్నది కదా. మరి సిలువ తర్వాత కూడా పాపాలు క్షమిస్తాను, దానివల్ల పాపములు క్షమించి పాపం తీసివేసి శక్తి రక్తం చిందించటం వల్ల వచ్చిందని మనం అనుకుంటున్నాం కదా. మరి అప్పుడు క్షమించటానికి ఇప్పుడు క్షమించటానికి తేడా ఏమిటి? అంతకుముందు ఆయన అన్ని పవర్స్ ఉన్నాయి కదా దేవుడికి. మరి సిలువ తర్వాత మరి స్వస్థత, పాప క్షమాపణ, మరి ఇవన్నీ వచ్చినాయి కదా. అప్పటికి ఇప్పటికి ఏం తేడా?
పాపములను క్షమించే అధికారం దేవునికి మొదటి నుండి ఉంది. శిలువ యజ్ఞము తర్వాత శిలువ రక్తము ద్వారా దేవుడు మన పాపాలు క్షమిస్తున్నాడని మనం చెప్పుకుంటున్నాం. శిలువ యజ్ఞము జరగక ముందు ఎలా క్షమించాడు? శిలువ యజ్ఞము జరగక ముందు ఆయన క్షమించడానికి అది అధికారం ఉంటే ఆ తర్వాత కూడా అలాగే క్షమించవచ్చు కదా. మళ్ళీ యజ్ఞం ఎందుకు, రక్తం ఎందుకు? God always had the power to forgive sins. ఎందుకంటే మనం లేఖనాల్లో యేసుక్రీస్తు కంటే ముందే ఇప్పుడు దావీదును క్షమించాడు, అనేక మందిని క్షమించాడు. పాపాలు క్షమించే దేవుడుగానే కనబడుతున్నాడు కదా, క్షమిస్తాడనే కదా బైబిల్ చెబుతుంది. 130 కీర్తనలో ప్రభువా నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు? అయితే జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును అంటాడు. అందుచేత ఎప్పుడూ క్షమిస్తానే ఉన్న దేవుడు శిలువ రక్తము ద్వారా ఇప్పుడు క్షమించడం ఏంటి? అంతకుముందున్న క్షమాపణకు ఇప్పుడున్న క్షమాపణకు తేడా ఏమిటి అని యశోదమ్మ గారు అడిగారు. అది విషయం. అయితే చాలా బ్యూటిఫుల్ క్వశ్చన్ ఇది.
సార్.
దేవుడు త్రికాలములలో ఉన్నవాడు కనుక మూడు కాలాలు ఆయనకు నిత్య ప్రస్తుతము. గతకాలము, ప్రస్తుతము, భవిష్యత్తు ఆయన ముందు ఇప్పుడే నడుస్తున్నాయి. గడిచిపోయినటువంటి కోట్ల సంవత్సరాల చరిత్ర కూడా ఆయన ముందు ఇప్పుడే జరుగుతున్నట్టుగా ఆయన చూస్తుంటాడు. ప్రస్తుతం ఎట్లాగో జరుగుతూనే ఉన్నది.
అవును.
జరగబోతున్నటువంటి కోట్ల సంవత్సరాల చరిత్ర కూడా ఇప్పుడే జరుగుతూనే ఉంటుంది. అన్ని కాలాలలో ఆయన ఉన్నాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడు అని ప్రకటనలో ఆయన చెప్పుకుంటాడు. కాబట్టి దేవుడు ఎప్పుడు క్షమించినా శిలువ రక్తాన్ని బట్టే క్షమించాడు.
భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో.
అంతే, ఎప్పుడైనా శిలువ రక్తాన్ని బట్టే క్షమించాడు. ఎలాగంటే యజ్ఞము జరగక ముందు ఎందుకు ఎలా క్షమించాడంటే, మామూలుగానైతే క్షమించడానికి అవకాశము లేదు, ఆస్కారం లేదు. తప్పు జరిగింది, వీడిని తప్పక శిక్షించాల్సిందే న్యాయం ప్రకారం, ధర్మం ప్రకారం. కానీ ప్రాతినిధ్య మరణము ఒకడు పొందబోతున్నాడు భవిష్యత్తులో.
అప్పుడు ఈ పాపానికి కూడా ఆయన ఖరీదు చెల్లిస్తాడు. ఇది తథ్యము, జరక్క తప్పదు, ఎవడు ఆపలేడు. ఇది నా ప్రణాళిక. అన్ని పాపాలకు కూడా, లోక పాపాలకు ప్రాయశ్చిత్తంగా, పరిహారంగా విమోచన క్రయధనమును చెల్లించడానికి ఒక విరాట్ పురుషుడు యజ్ఞం అవుతాడు. కాబట్టి ఎలాగూ జరగబోతుంది కనుక నేను ఇప్పుడు క్షమిస్తాను. ఎలాగూ జరగబోతుంది అది కనుక జరిగినంత విలువ ఆ అకౌంట్ కిందకి ఇది వేసుకుంటాను.
ఓకే.
జరిగిపోయిన తర్వాత అయితే చిక్కే లేదు, ఆల్రెడీ పేమెంట్ అయిపోయింది కనుక క్షమిస్తున్నాను. అంతకుముందు ఉన్న వాళ్ళకేమో పేమెంట్ ఇంకోటి కట్టబోతున్నాడు కనుక నేను క్షమిస్తానని, అది తేడా.
<chuckles> Okay. Okay. Okay sir. Okay. Thank you sir.